ఆండాళ్ తల్లి మొదటి 2 రోజులు కూడా 2 పాసురాలలో వ్రతానికి అర్హత ఏంటి, నియమాలను చెప్పిన గోదాదేవి ఈ మూడవ పాసురంలో ఆ వ్రతాన్ని ఆచరించడం వలన వచ్చే ఫలితాన్ని, ఆ ఫలం ఎంత గొప్పదో, అది కేవలం మనకే కాక ఈ సమస్త లోకానికి ఎలా మేలు చేస్తుందో ఒక అద్భుతమైన దృశ్యాన్ని మన కళ్ళ ముందు ఆవిష్కరించబోతోంది. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, ఆండాళ్ తల్లి మొదటి రోజు మనకి నారాయణనే నమక్కే అంటే నారాయణ తత్వం గురించి తెలియజేసింది. రెండవ రోజు ఆయన మనల్ని కాపాడేందుకు పాల్కడలిలో ఎలా ఉంటాడో చెప్పింది. సెయ్యం కిరిసైగల్ కేళిలో పాల్కడుల్ అని చెప్పి రెండవ పాసురంలో వచ్చింది కదా. ఇప్పుడు ఈ పాసురంలో ఈరోజు మనల్ని రక్షించేందుకు ఎలా అవతారాల్ని ధరిస్తాడో చెప్తోంది. అణువులో అణువుగా ఉంటూ బ్రహ్మాండమంతా వ్యాపించి ఉన్న ఆ పరాత్పరుడెవరు? ఆయన లీలలు ఎలాంటివి? ఆయన నామాన్ని స్మరిస్తే ఏం జరుగుతుంది? ఈ క్వశ్చన్లు అన్నింటికీ ఆన్సర్ ఈ మూడవ పాసురంలో మనకి దొరుకుతుంది. ఆమె కేవలం కృష్ణుణ్ణి కాదు, ఆయన వెనక ఉన్న బ్రహ్మాండ నాయకుణ్ణి కీర్తిస్తుంది. ఆ పాసురమే ఓంగి ఉలగళంద. Damodara Devotional ఛానల్కు స్వాగతం. మూడవ పాసురాన్ని అందరం కలిసి అనుసంధానం చేద్దామా? ஓங்கி உலகளந்த உத்தமன் பேர் பாடி நாங்கள் நம் பாவைக்குச் சாத்தி நீராடினாள் தீங்கின்ற நாடெல்லாம் திங்கள் மும்மாரிப் பெய்து ஓங்கு பெழும் சென்னலூடு கயலுகளா பூங்குவளைப் போதில் பொணிவண்டு கண்படுப்பா தேங்காதே புக்கிருந்து சீத்தமலை பத்தி வாங்க குடம் நிறையுக்கும் வள்ளல் பெரும்பசுக்கள் நீங்காத செல்వం నిరైందే లోరెంబావాయ్. ఏ లోరెంబావాయ్ అని ప్రతి పాసురం చివరినా వస్తూ ఉంటుంది కదా. ఏల్ plus or plus M plus పావాయ్, ఇది ఏ మా గొప్ప వ్రతము అని చెప్పి మీనింగ్ అన్నమాట. ఎక్కడ ఏలోరెంబావాయ్ వస్తున్నా కూడా ఇది గొప్ప వ్రతము, ఇది ఏ మా గొప్ప వ్రతము అని చెప్పి చాటి చెప్పడం. ఈ పాసురంలోని ప్రతి పదం ఒక మంత్రం, ప్రతి వాక్యం కూడా ఒక దృశ్య కావ్యం. దానిలోని మాధుర్యాన్ని ఇప్పుడు మనం ఆస్వాదిద్దామా? మొదటి పాదంలోనే గోదాదేవి మనల్ని ఒక అద్భుతమైన లోకంలోనికి తీసుకెళ్తుంది. మొదటి పాదం ఏంటి? ఓంగి ఉలగళంద ఉత్తమన్ పేర్పాడి. ఓంగి అంటే పైకి ఎదిగి, ఉలగళంద లోకాలను కొలిచిన, ఉత్తమన్ ఆ పురుషోత్తముని యొక్క పేర్పాడి నామాన్ని కీర్తిస్తూ, స్క్రీన్ మీద ప్రతి పదార్థం కూడా వస్తూ ఉంటుందండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి ప్రతి వాక్యం యొక్క అర్థాన్ని తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా చూడండి. దీని వెనుక ఉన్న కథ ఏంటి మనకి ఇప్పుడే అర్థమైపోయి ఉంటుంది. పైకి ఎదిగి లోకాలను కొలిచిన ఆ పురుషోత్తముని యొక్క నామాన్ని కీర్తిద్దామని చెప్పి ఫస్ట్ పాదంలో చెప్తున్నారు కదా. ఎవరి అవతారం గురించి చెప్తుంది ఇక్కడ గోదాదేవి? ఏ అవతారం గురించి మాట్లాడాలనుకుంటుంది అంటే కరెక్ట్, వామనుడు. మీ మనసులోకి అదే వచ్చిందనుకొని కరెక్ట్ అని చెప్పేశాను అనమాట. ఆయనే త్రివిక్రముడు. రాక్షస రాజైన బలిచక్రవర్తి గర్వంతో మూడు లోకాలను ఆక్రమించినప్పుడు దేవతలను రక్షించడానికి శ్రీ మహావిష్ణువు ఒక చిన్న బ్రాహ్మణ బాలుడి వటువు రూపంలో వచ్చాడు. బలి యాగం చేస్తుండగా వెళ్ళి నాకు 3 అడుగులు నేల కావాలని అడిగాడు. ఇంత చిన్న కోరిక అని బలి నవ్వినా గురువు శుక్రాచార్యుడు వద్దంటున్నా వినకుండా దానం చేయడానికి సిద్ధపడ్డాడు. దానం ఇస్తానని సంకల్పం చేయగానే ఆ చిన్న వామనుడు ఎలా అయిపోయాడు? ఓంగి ఆకాశమంత ఎత్తుకు పెరిగిపోయాడు. త్రివిక్రముడై ఒక పాదంతో భూమిని, మరో పాదంతో ఆకాశాన్ని కొలిచి మూడో అడుగు ఎక్కడ పెట్టమంటావు అని బలిని అడిగాడు. తన మాట నిలబెట్టుకోవటం కోసం బలి తన శిరస్సును చూపించాడు. అతని భక్తికి మెచ్చిన స్వామి అతన్ని పాతాళానికి రాజును చేసి చిరంజీవిగా వరం ఇచ్చాడు. ఇక్కడ గోదాదేవి ఉత్తమన్ అని పిలుస్తుంది మొదటి లైన్లోనే, ఉత్తమన్ పేర్పాడి. ఎందుకు? ఎందుకంటే ఆయన శత్రువైన బలిచక్రవర్తిని కూడా నాశనం చేయలేదు. అతని గర్వాన్ని మాత్రమే అణిచి అతనికి కూడా మోక్షాన్ని ప్రసాదించాడు. తనను ఆశ్రయించిన వారికి మాత్రమే కాదు, ఎదిరించిన వారికి కూడా మేలు చేయబడే ఉత్తముడు. అందుకని మనం కీర్తించాల్సింది అటువంటి ఉత్తముని నామాన్ని అని చెప్పి తాత్విక రహస్యాన్ని గోదాదేవి చెప్తున్నారు. ఇంకా లోతైన అర్థం ఉంది. ఫస్ట్ స్వల్పంగా అర్థమయ్యే భాషలో ఉన్న అర్థాన్ని గమనించేసిన తర్వాత కొంచెము డీటెయిల్డ్గా వెళ్దామన్నమాట. ఇప్పుడు అటువంటి ఉత్తముని నామాన్ని కీర్తిస్తూ మనం ఈ వ్రతం చేస్తే ఏం జరుగుతుంది అన్నదాన్ని 2-3 పాదాలలో మనకి వివరిస్తుంది. రెండో పాసురంలో ఏమన్నారు గోదాదేవి? నేను అన్న గోదా ఇక్కడ మనం అంటోంది. ఫలం కేవలం మనకు మాత్రమే కాదు, లోకమంతటికీ దక్కాలని కోరుతుందన్నమాట. నాంగళ్ నీరాడినాల్ అంటే మేమందరం ఈ వ్రతాన్ని ఆచరిస్తే తీంగిండ్రి నాడెల్లాం దేశమంతటా ఎటువంటి కీడు హాని లేకుండా. తింగళ్ ముమ్మారి పెయ్దు, తింగళ్ అంటే మార్గళి తింగళ్, ఫస్ట్ పాసురంలో తింగళ్ అంటే నెల, నెలకి 3 సార్లు వర్షాలు కురుస్తాయి. ఇక్కడ నిస్వార్థమైన ప్రార్థన గురించి చెప్తున్నారన్నమాట. నిజమైన భక్తుడు నాకు అది కావాలి ఇది కావాలి అని కోరుకోడు, స్వామి లోకమంతా బాగుండాలి అని ప్రార్థిస్తాడు. అదే గోదాదేవి ఇక్కడ చేస్తోంది. ఆమె తన కృష్ణ ప్రేమ అనే స్వార్థంలో కూడా లోక కళ్యాణం అనే నిస్వార్థాన్ని చూపిస్తుంది. అంతే కదా, కృష్ణ ప్రేమ కావాలి అని చెప్పి స్వార్థంగా ఉన్న గోదాదేవి లోక కళ్యాణం, లోకమంతా సుభిక్షంగా ఉండాలి అని నిస్వార్థాన్ని కూడా చూపిస్తుంది కదా. భగవన్ నామస్మరణ జరిగే చోట దేశం సుభిక్షంగా ఉంటుంది, కీడు తొలగిపోతుంది, వర్షాలు సమృద్ధిగా కురుస్తాయి. ఇదే ఈ పాసురం ఇస్తున్న సందేశం. ఇక్కడ నెలకి 3 వర్షాలు అని చెప్పారు కదా, దాని యొక్క లోతైన అర్థాన్ని మున్ముందు చూద్దాము. మొదటి 4 పాదాల గురించి వివరించేశాం. ఇప్పుడు 4 నుంచి 8 పాదాలలో సుభీక్ష వర్ణన ఎలా ఉండాలి, ఒక స్వర్గధామంలాగా ఎలా ఉండాలి అని వర్ణిస్తారండి. ఆ సమృద్ధి ఎలా ఉంటుందో ఒక అద్భుతమైన పెయింటింగ్ లాగా గోదాదేవి మన కళ్ళకి కడుతుంది. ఓంగు త్రివిక్రముడిలా ఆకాశమంత ఎత్తు పెరిగిన సెన్నేల్ ఎర్రని వరి పైరుల మధ్య చేపలు స్వేచ్ఛగా ఈదుతూ గెంతుతూ ఉంటాయి. పూంగువళై పోందిల్ పొణివండు కన్పడుప్ప అందమైన కలువ పువ్వులలో తుమ్మెదలు మకరందాన్ని తాగి మత్తుగా కన్ను మూసి ఉంటాయి. తేంగాదే పూకిరుందు మొత్తం లైన్ ఏంటి అంటే, పాలు పితికే వారు వెళ్ళగానే ఆ ఉదారమైన గోవులు ఏమాత్రం ఆలస్యం చేయకుండా తమంతట తామే పాలను కుండలు కుండలు నిండిపోయేలా వర్షిస్తాయి. లాస్ట్ లైన్లో నీంగాద సెల్వం నిరైందే లోరెంబావైలో అంతిమ ఫలితాన్ని వివరిస్తున్నారు. ఎప్పటికీ తరగని సంపదతో దేశమంతా నిండిపోతుంది. ఇది కేవలం ధనం గురించి చెప్పింది కాదండి. పైర్లలో ధాన్యలక్ష్మి, చేపలతో జలలక్ష్మి, తుమ్మెదలతో ఆనందలక్ష్మి, గోవులతో గోలక్ష్మి, ఇలా అష్టలక్ష్ములు కొలువైన తరగని ఆరోగ్యకరమైన ఆనందకరమైన సంపదతో దేశం వర్ధిల్లుతుంది అని గోదాదేవి ఆశీర్వదిస్తుంది. ఈ చూసారా, 4 నుంచి 8వ లైన్ వరకు ఎంత చక్కని దృశ్యాలు మనకి కళ్ళకు కట్టినట్టు అందరూ సస్యశ్యామలంగా ఉండాలి అంటే ఎలా ఉండాలో క్లియర్గా మనకి చెప్పింది కదా గోదమ్మ తల్లి.
గోదాదేవి ప్రార్థన ఎంత గొప్పదో! ఆమె కేవలం తన కోసం కృష్ణుని అడగలేదు. ఆ త్రివిక్రముని నామాన్ని కీర్తించడం ద్వారా ఈ లోకమంతా ఎలా స్వర్గధామం అవుతుందో మనకు చూపించింది. భక్తిలో వ్యక్తిగత ఆనందం మాత్రమే కాదు, సామూహిక శ్రేయస్సు కూడా ఉందని ఆమె నిరూపించింది. భగవంతుని నామాన్ని కీర్తించడం అనే చిన్న పని ఎంత గొప్ప ఫలితాన్ని ఇస్తుందో, ఒకరి ప్రార్థన ఈ విశ్వాన్ని ఎంతగా ప్రభావితం చేయగలదో చెప్పడమే ఈ పాసురం యొక్క అంతిమ సందేశం. మనం కూడా గోదాదేవిలాగా మన ప్రార్థనలో లోక కళ్యాణాన్ని కోరుకుందామా? ఇప్పటిదాకా మనం విశేషార్థాన్ని కొంచెం చూసుకున్నాం కదా, ఇంకా లోతైన అర్థం చాలా ఉందండి.
ఆసక్తి ఉన్నవాళ్ళు మిగిలిన 10 నిమిషాల వీడియోని వీక్షించండి. లేని వాళ్ళు ఇక్కడితో స్టాప్ చేయొచ్చు.
ఆండాల్ తల్లి ఈరోజు అవతారంగా వెలసిన వామనమూర్తిని కొలిచింది. శ్రీమన్నారాయణుడు ప్రజారక్షణ కోసం చేపలాగా, తాబేలులాగా, వరాహంలాగా, మనిషి మృగము కాకుండా ఒకసారి మనిషిలా, ఇలా అనేక రూపాలలో అవతారాల్ని బట్టి స్వీకరించి మన వద్దకు వస్తూ ఉంటాడు. నామస్మరణే చేద్దాం. భగవంతుడు బంగారపు ముద్ద అయితే నామం ఆభరణం లాంటిది. ఎవరి నామాన్ని స్మరిస్తే పాపాలు తొలగిపోతాయో, మంచి నడవడిక కుదురుకుంటుందో, జీవితానికి సార్థకత చేరుకుంటుందో ఆ నామాన్ని స్మరిద్దాం. ఆండాల్ తల్లి సౌశీల్యం, సౌందర్యం, సౌలభ్యం మూర్తీభవించిన వామన మూర్తిని తలుచుకుంటుంది. బలిచక్రవర్తి ఒక పాదాన్ని కడిగిన నీరు, బ్రహ్మ కడిగిన రెండవ పాదం నీరు ఒకేసారి భూమిని చేరాయట. ఆయన వ్యాప్తిని చూపించాడు అంతే. మూడో కాలు బలిపై పెట్టగానే అహంకారం దాసోహంగా మారిపోయింది.
ఇక్కడ ఉత్తమన్ అని చెప్పడం జరిగింది కదా.
ఆండాల్ మానవుల్ని ఎన్ని విధాలుగా వర్గీకరిస్తుంది, దేనిని బట్టి అని మనకి డౌట్ వస్తుంది కదా. 4 వర్గాలుగా వివరించారు. ఉత్తములు, మధ్యములు, అధములు, అధమాధములు. ఉత్తములు అంటే తాము కష్టపడినా కూడా ఇతరులకు మేలు చేయాలని కోరుకునేవారు. మధ్యములు తాము సుఖపడాలి, ఇతరులు సుఖపడాలని కోరుకుంటారు. అధములు తాము సుఖపడాలి, ఇతరులు నష్టపోవాలని కోరుకుంటారు. అధమాధములు అంటే నీచాతి నీచులు ఎలాగా తాము నష్టపోయినా సరే ఇతరులు మాత్రం నష్టపోయే తీరాలి అని కోరుకుంటారు. మనం ఏ వర్గానికి చెందిన వారమై ఉంటాము? ఈ వీడియో చూస్తున్నాము అంటే మనం ఎంతో కొంత రెండో వర్గానికో చెంది ఉండొచ్చు, 3, 4 వర్గాలకి చెంది ఉండకపోవచ్చు అనుకుంటున్నాను. ఇంకా మొదటి వర్గానికి చెందిన వాళ్ళైతే ఉత్తములు అన్నమాట. అలాంటి వారి వల్లే ఈ లోకం సుభిక్షంగా ఉంది అని చెప్తున్నారు. మనిషి బ్రతకడానికి నీరు, ఆహారం, గాలి అత్యవసరం. ఇవన్నీ పరిశుభ్రంగా ఉండాలి. మనం చేసే ఈ ధనుర్మాస వ్రతం దేవాది దేవుడు సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మ కోసం చేసేదే కనుక మనం మళ్ళీ ఈ కర్మకూపంలో చిక్కుకోకుండా తరించే ఉత్తమ స్థానం మనకి లభిస్తుంది. ఆయన దగ్గర స్థానం లభించి తీరుతుంది. శ్రీకృష్ణుని గొప్పతనం లాంటిదే ఈ వ్రత ఫలితం కూడా. ఈ వ్రతంలో వాడే మంత్ర ప్రభావం అలాంటిది, గోపికల గొప్పతనం అలాంటిది. ఈ వ్రతాన్ని మనకు ప్రసాదించిన అండాల్ తల్లి వైభవం అంత గొప్పది. మనలో పరిపూర్ణ విశ్వాసం ఉండాలి. నారాయణ మంత్రంతో సకల దేవతలు శ్రీకృష్ణ పరమాత్మ రూపంలో మనల్ని అనుగ్రహిస్తాడు. అందుకనే నారాయణనే నమక్కే అని నొక్కి పెట్టి చెప్పిందనమాట. మహాభారతంలోని ఒక సన్నివేశం మనకి గుర్తెచ్చుకుందామా? అజ్ఞాతవాసంలో ఉన్న పాండవులను కనుగొనడానికి దుర్యోధనుడు గూఢాచారులను పంపుతాడు. వాళ్ళకి ఎక్కడా వారు కనిపించలేదు. భీష్ముడు అప్పుడు వాళ్లను వెతకటం కాదు, వారిలో ప్రతి ఒక్కరూ నారాయణ మంత్రం ఉపాసించిన వారే కాబట్టి వారు ఎక్కడ ఉంటే అక్కడ సకల సంపదలు ఉంటాయి, అక్కడికి పోండి అని అంటాడు. అప్పుడు వారు విరాట నగరం వెళ్తారు. తర్వాత ఉత్తర గోగ్రహణం కథ. ఈ సంఘటన నారాయణ మంత్ర మాహాత్మ్యాన్ని తెలియజేస్తుంది. వ్రతం లోకం మొత్తం సుఖించాలని ఆశించి ఆచరించాలి. కనుక నీరు పోస్తే చెట్లు వికసించినట్లే వ్రతం పేరుతో శ్రీకృష్ణుని సేవిస్తే ఆయన లోకాన్ని కాపాడుతాడు. శ్రీకృష్ణుడే అన్నింటికీ మూల పురుషుడు. ఇంకా నెలకి 3 వానలు అంటే సమాజంలోని ధర్మానికి అవి ప్రతీకలన్నమాట. సమాజ హితానికి ప్రధాన కారణమైన ప్రభువు ధర్మం కలిగి ఉంటే సకాలంలో వర్షం కురుస్తుంది. బ్రాహ్మణుడు శుచి తప్పకుండా ఉంటే రెండవ వర్షం సకాలంలో కురుస్తుంది. స్త్రీ పతివ్రత ధర్మాన్ని కలిగి ఉన్నందుకు మూడవ వర్షం సకాలంలో కురుస్తుంది. అంటే దీన్ని బట్టి ఒక సమాజం సుభిక్షంగా ఉండాలి అంటే ప్రధానమైన బాధ్యత ఎవరెవరి భుజస్కంధములపై ఉంటుందో మనం అర్థం చేసుకోవచ్చు. నెలకి 3 వర్షాలు కావాలని ఆండాల్ చెప్పడంలో ఇది ఒక రకమైన అంతరార్థం. ఇప్పుడు ఇంకో రకమైన అంతరార్థం ఏంటి అంటే అష్టాక్షరి మహామంత్రంలోని 3 పదములు 3 వర్షాలకు ప్రతీకగా చెప్పచ్చు. అదే అకారత్రయ జ్ఞానం అనబడుతుంది. మొదటి వర్షం ఏంటి? ఓంకారం, అనన్య శేషత్వం, నేను పరమాత్మకే చెందిన వాడననే జ్ఞానం అన్నమాట. రెండవ వర్షం నమః అంటే అనన్య శరణత్వం, పరమాత్మయే ఉపాయము అను జ్ఞానం కలిగి ఉండడం అన్నమాట. మూడవ వర్షం నారాయణాయ, ఓం నమో నారాయణాయ. మూడవది అనన్య భోగత్వం, అంటే పరమాత్మానుభవం తప్ప ఇతరమైనది ఏది రుచించకుండుట.
అనన్య శేషత్వం, అనన్య శరణత్వం, అనన్య భోగత్వం. నేను పరమాత్మకే చెందినవాడననే జ్ఞానం, పరమాత్మయే ఉపాయము అనే జ్ఞానం, పరమాత్మానుభవం తప్ప ఇతరమైనది ఏది రుచించకుండుట అనే జ్ఞానం. ఈ మూడు కూడా 3 వర్షాలకి సూచికగా అంతరార్థాన్ని చెప్తూ ఉంటారు పెద్దలు. ఈ వ్రతంలో నోరున్నంత వరకు నామ సంకీర్తన చేయాలి, అది కూడా ఉత్తముని నామాన్ని పాడాలి అని చెప్పింది కదా. అట్టి పురుషోత్తముడు మన స్వామి శ్రీకృష్ణుడు అని చెప్పి చెప్తుందన్నమాట. శ్రీపతి అయి ఉండి కూడా ఒకనాడు వామనుడైనాడు, బలిని భిక్షమడిగాడు. దండించే బలం ఉన్నా కూడా యాచనకు దిగాడు. ఇంద్రాది దేవతల ప్రయోజనానికై తన ప్రభావాన్ని పక్కన పెట్టి 3 అడుగుల నేలని కోరాడు. ఇస్తానన్నాడు బలి. ఆనందంతో పొంగిపోయాడు మన స్వామి. ముల్లోకాలు పట్టనంతటి ఆనందపు పొంగు కలిగింది. ఆయన ఉత్తముడు. బలిని నొప్పించక ఇంద్రుణ్ణి కోరిక తీర్చాడు. ఎవ్వరూ అతన్ని గుర్తించలేదు ఆనాడు. కీర్తి దక్కిందనుకున్నాడు బలి, రాజ్యం దక్కిందనుకున్నాడు ఇంద్రుడు. మోసం చేశావన్నారు సైనికులు. అయినా తాను చేసే లోకోపకారం పూర్తయిందని సంతోషించుకున్నాడు స్వామి. అలాంటి వాడి నామాన్ని పలకాలి. ఎవ్వరినీ మెప్పించకుండా, ఎవ్వరినీ దండించకుండా ఎంత సునాయాసంగా మన స్వామి పనులన్నీ చక్కబెట్టేశాడో చూశారు కదా. అలాంటి వాడి నామాన్ని పలకాలి. ఎవరైనా పాడవచ్చునా నామాన్ని? ఏమవుతుంది పాడితే? ఈ నామం వల్లనే ద్రౌపదికి వస్త్రాలు లభించాయి, పాండవులకి రక్షణ, రాజ్యం వంశ పారంపరంగా నిలిచాయి, కుచేలుని సకల సంపదలు సిద్ధించాయి. అలానే మనకు సంపదలు శుభములు పరంపర దక్కుతుంది. అంతేకాదు, అరిష్టములన్నీ తొలగిపోతాయి. అరిష్టాలు ఏమిటి అంటే 6 రకాల అరిష్టాలు ఉంటాయంట. అతివృష్టి, అనావృష్టి, పంటలను నాశనం చేసే మిడతలు లాంటి కీటకాలతో వృష్టి, పండిన తరువాత పాడు చేసే పక్షులతో వృష్టి, పంట ఇల్లు చేరిన తరువాత నాశనం చేసే ఎలుకలు, అన్ని చేసిన సుంకాలు పన్నులు చేసి అంతా దోచుకునే ప్రభుత్వాల రంకపు కోతలతో ఒక వృష్టి. ఇలా ఇన్ని రకాల 6 రకాల వృష్టులతో మనకి అరిష్టాలుంటాయి. ఆండాల్ శ్రీవిల్లిపుత్తూరులోనే ఈ వ్రతం చేసిన లోకానికంతకు ఇట్టి సౌభాగ్యం కలగాలంటున్నది. ఎలాంటి సౌభాగ్యం? 4 నుంచి 8 పాదాల్లో మనం చెప్పుకున్నాం కదా, అటువంటి సౌభాగ్యం కలగాలి అని చెప్తుంది. స్టార్టింగ్లో మనం పొదుగును ముట్టగానే కడవల కొద్దీ పాలిచ్చే గోవులుంటాయి అని చెప్పి చెప్పాం కదా. అంటే పాడిగల ఉదారమైన పెద్ద పెద్ద పశువులు శ్రీకృష్ణ నామామృతాన్ని గ్రోలి పెరిగినవి కనుక అతని ఉదార గుణాన్ని అవి కూడా కలిగి ఉంటాయి. ఎంత బలిష్ఠునికైనా సరే మనం గమనిస్తే పశుశాలలో ప్రవేశించాలంటే ఒక పెద్ద టాస్కే వాళ్ళకి. అలా చేస్తే తప్ప పితకలేనంత క్షీర సమృద్ధి ఉందంట అక్కడ.
యాదవ బలాలు పిలిచినా పలికే వాడు, ఏమి కోరినా ఇచ్చేవాడే కదా కృష్ణుడు. అతని మురళీరావాన్ని విన్న పశువులు సైతం అదే గుణంతో ఉండి చిన్న పిల్లలకైనా ఎప్పుడు కోరినా పాలిచ్చే ఉదారత కలిగి ఉంటాయి. కుండ పెట్టని వాడిదే లోటే తప్ప పెడితే నింపకపోవడం లేదు. అంటే మనం కుండలు ఇట్లా పెట్టి చూసే లోపలే ధారాళంగా పాలని ఇస్తూనే ఉంటాయి. అంత ఉదార స్వభావం. ఇలాంటి అక్షయ సంపదలన్నీ ఈ వ్రతాచరణ వల్ల కలుగుతాయి. మనకు పట్టిన దోషాలన్నీ తొలగిపోయి జ్ఞానం అనే పంట మనలో పండుతుంది. సర్వ ప్రాణికోటిని ప్రేమించగలుగుతాం. భగవద్ అనుగ్రహంతో ఆత్మ ఉజ్జీవనం పొందగలుగుతామని మూడవ పాసురంలో ఆండాల్ మనకి క్లియర్గా తెలియజేసింది. ఈ వివరణ మీకు ఆశ్చర్యాన్ని, ఆనందాన్ని కలిగించిందని ఆశిస్తున్నాను. రేపు నాలుగవ పాసురంతో మళ్ళీ కలుద్దాం. జై శ్రీమన్నారాయణ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, 10 మందికి ఫార్వర్డ్ చేయండి. దానివల్ల ఎంతో కొంతమందికి ఉపయోగం కలిగే అవకాశం ఉంటుంది. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఆండాల్ తిరువడిగళే శరణం.